హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బాడీ కొలతలతోటి Blouse cutting, బ్యాక్ ఓపెన్, అదేవిధంగా ఫ్రంట్ చాలా ఈజీగా ప్రిన్సెస్ కట్ అవన్నీ చూపిస్తాను. బాడీ కొలతలతోటి కట్ చేసేటప్పుడు మీరు చెస్ట్ లూజ్ ఆధారంగానే బ్లౌజ్ కట్ చేయాలండి, ఆర్మ్ లూజ్ ఆధారంగా చేయకూడదు. ఆది బ్లౌజ్ ఉంటేనే ఆర్మ్ లూజ్ ఆధారంగా Blouse cutting అయితే చేయాలి. ఫస్ట్ వచ్చేసి 1 మీటర్ లైనింగ్ అయితే తీసేసుకున్నాను, 41 సైజు. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండకూడదు అనమాట. అయితే మన మెత్తలో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్ చేశాను. ఫస్ట్ లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావించు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న హైట్ కొలత ఎంత వచ్చిందంటే 9 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. చూస్తున్నారు కదా నేను ఎలా వేస్తున్నానో అలాగా. తర్వాత వచ్చేసి లూజ్ వచ్చేసి 14 ఇంచులు, దాంట్లో సగం 7 ఇంచులు. తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసి దగ్గర దగ్గర 9 ఇంచులు ఉంది, ఒక గీత తక్కువ. కానీ ఇది 41 సైజు కదా, 17.5 అలా ఉంది, అంటే 8.7 8.8 అలా వచ్చిందనమాట. కానీ ఇది వచ్చేసి మనకి 41 కాబట్టి మనము 3.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, 3.25 అవసరం లేదు, 3.5 దగ్గరగా తీసుకోండి సరిపోతుంది. మనకి మళ్ళీ టైట్గా రాదనమాట, చంక దగ్గర టైట్గా పట్టేసినట్టుంటుంది మనకి. లూజు తక్కువైతే, లూజ్ ఎక్కువైతే ముడతలు వస్తాయి. అవి చూసుకుని బ్యాలెన్స్ చేసుకోవాలి. క్రాస్గా 8.7 8.8కి ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చిందో ఆర్మ్ లూజ్, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఇది 40+ సైజు కాబట్టి క్రాస్గా 2 ఇంచులు, ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు, అర్థమైంది కదా. క్రాస్గా 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి, షోల్డర్ దగ్గర 1 ఇంచు. కరువు షేప్ అనేది ఇలా తిప్పేసుకోవాలి, సగం వరకు వెళ్ళి మళ్ళీ ఉల్టా తిప్పుకుని ఇలా షేప్ ఇవ్వాలి. తర్వాత ఈ ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు, అదేవిధంగా ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకు 1 ఇంచు తీసుకుని మళ్ళీ నీట్గా కర్వ్ షేప్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా చూడండి నేను ఎలాగే తిప్పుతున్నా అలాగా, మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలాగా. అప్పుడు మీకు ఎక్కడా కూడా ముడత అనేది రాదనమాట, చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, కానీ మనకి ఖర్చులకి లేదు, మళ్ళీ జాయింట్లు వేసుకుందాం. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అదేవిధంగా సైడ్ కూడా అంతే, కొంచెం నీట్గా కట్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత 2 లేయర్స్ని సపరేట్ చేసేసుకుని లోత్ అనేది కట్ చేసేసుకోండి. ఇలా లోత్ అనేది కట్ చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఈ ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయిపోయిందండి. ఇంకా అయితే మనకి హ్యాండ్స్ దగ్గర పక్కకి మనకి క్లాత్ పడుతుందని చెప్పాను కదా, సో నేను ముందుగానే కట్ చేసుకుంటున్నాను. అయితే నాకు తెలిసి 1 మీటర్ సరిపోదండి, నేను ఆల్రెడీ వాళ్ళకి చెప్పాను అనమాట. ప్రిన్సెస్ కట్ కదా, పైగా హైట్ కూడా 16 ఇంచులు ఉంది, ఆర్మ్ లూజ్ కూడా ఎక్కువ, 41 సైజు కాబట్టి నాకు ఇంకొక పావు మీటర్ కావాలంటే అవసరమైతే తీసుకోమన్నారు.
సో వాళ్ళు మాత్రం 1 మీటర్ తెచ్చారు. ఇప్పుడు ఓపెనింగ్స్ అనేవి మన వైపు పెట్టుకోవాలండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచ్ వరకు మీ ఇష్టం అది. ఎందుకంటే మరీ హైట్ ఎక్కువ పెరిగిపోయినా కూడా ఇబ్బందే, కానీ ఎక్కువ పెట్టకండి. ఆది బ్లౌజ్ లేదు కదా, మీరు కరెక్ట్గా తీసుకోవాలి కొలతలు. సో ఇది అయిపోయిన తర్వాత మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో ఖర్చులు వదిలేయండి. ఖర్చులు వదిలేసుకుని మీరు 16 ఇంచులు ఉంది నాకు బ్లౌజ్ హైట్, 16 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ బ్లౌజ్లో ఉండకూడదు. నేను కట్ చేసేస్తున్నాను. అయితే ఎలాగో కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి మన నడుం పట్టికి వాడుకోవచ్చని నా స్కేల్ అంత వెడల్పుతోటి కట్ చేసేస్తున్నాను. ఓకేనా? మళ్ళీ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి కదా, దానికోసం ఒక పావు ఇంచు అయితే తీసుకుంటున్నాను ఇలాగా. సో ఇది కూడా అయిపోయింది. దీని తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కానీ లేదంటే బాడీ కొలత ఏదైనా సరే మనం కింద ఖర్చు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. హైట్ వచ్చేసి, సో ఇప్పుడు అదే చేస్తున్నాను చూడండి. హైట్ వచ్చేసి మనకి 16 ఇంచులు ఉంది. 16 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. 41 సైజ్ అండి చెస్ట్ లూజు. సో 16 ఇంచులకి ఇక్కడ మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, మరి ఎక్కువ తీసుకోకుండా హైట్ పెరిగిపోతుంది. నెక్ డిప్ 13 ఇంచులు కావాలన్నారు. చెస్ట్ లూజ్ వచ్చేసి 10.25, 41 కదా, దాంట్లో 4.25 10.25, 10.25కి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. వీళ్ళు ఖర్చులు కూడా ఎక్కువ పెట్టమన్నారనమాట. సో ఇక్కడ కూడా అంతే, 10.25 ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలాగా. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా 10.25 ఉందో లేదో చెక్ చేయండి. ఫస్ట్ చెస్ట్ లూజు అన్నీ కూడా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ 6 ఇంచులు ఉండాలండి. ఓకేనా? అప్పుడు బాగుంటుంది వీళ్ళకి. ఓవర్ డిప్ బాగా. నెక్ కోసం నేను 3 ఇంచులు తీసుకున్నాను, అంటే షోల్డర్ చిన్నగా కావాలంటే అందుకు. నెక్ 3 అయితే వీళ్ళకి మంచిగా రౌండ్ వస్తుంది. కింద 4 ఇంచులు వీ నెక్ కావాలంటే అందుకని నేను పైన 3 ఇంచులు తీసుకున్నాను. 3 ఇంచులు తీసుకోకపోతే ఇలా పట్టేసినట్టు ఉంటుంది అనమాట. కింద 4 ఇంచులు తీసుకున్నాను కానీ అంత రౌండ్ రాదు, ఇంక ఇక్కడ దాకా వచ్చేసి ఇక్కడ వి వచ్చేస్తుంది. అందుకు నేను అలాగా పైన 3 ఇంచులు తీసుకున్నాను అనమాట వి షేప్ కోసం. ఓకేనా? మొత్తానికి 6 ఇంచులు. ఇది 6 ఇంచులు కొంచెం కిందకి తీసుకోండి. చంక డౌను 6.5 తీసుకోండి, కానీ తర్వాత మళ్ళీ ఆర్మ్ లూజ్కి చెస్ట్ మ్యాచ్ అవ్వాలన్నమాట. సో తర్వాత దీని సంగతి చూద్దాం. ఫస్ట్ అయితే 6.5 తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఈ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి, అంతే సరిపోతుంది.
చూడండి, ప్రిన్సెస్ కట్ కట్ చేస్తున్నాను కదా, మీకు దగ్గర నుంచి చూపిస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. సో ఇలా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి, లేకపోతే అర్థం కాదు. నడుము లూజు 37 అంటే దగ్గర దగ్గర 9.25 అనుకోండి. డాట్ కోసం 1 ఇంచుకి అయితే 10.25. నడుము లూజు సేమ్, చెస్ట్ సేమ్ అనమాట. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకోవాలి. హైట్ 4, 4.25 తీసుకున్న ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా. వెనకాల డోరీస్ కావాలని అడిగారు కాబట్టి నాకు ఇంకా నెక్ కోసం తిప్పలు పడాల్సిన అవసరం లేదు. లేదంటే చాలా అడ్జస్ట్మెంట్ అనేది చేయాలన్నమాట ఇంత ఓవర్ డీప్ ఉన్నప్పుడు. నేనైతే ఇంకా థ్రెడ్స్ అయితే పెట్టమన్నారు కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదనిపించింది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ రౌండ్గా ఇలా నీట్గా రౌండ్గా అయితే నాకు ఒక పావు ఇంచ్ అంత తక్కువ వచ్చింది, కొంచెం పైకి పెడుతున్నాను. అంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ అయిపోయింది అనమాట. కొంచెం పైకి పెడితే అడ్జస్ట్ అయిపోతుంది. 6.25 అయితే సెట్ అయిపోతుందండి వీళ్ళకి. యాక్చువల్గా వీళ్ళు నా దగ్గరే కుట్టించుకుంటారు, 6.5 అయితే సరిపోతుంది. కానీ కొంచెం ఆర్మ్ లూజ్ అనేది సన్నగా అయ్యారన్నమాట. ఇదివరకు అయితే 18 ఇంచులు వచ్చేది, ఇప్పుడు 17.5 వచ్చింది. అప్పట్లో 6.5 అయితే సరిపోయేది. సో ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తున్నాను నేను, నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది, ప్రాబ్లం లేదు. వీళ్ళు కావాల్సిందల్లా ఫిట్టింగ్ అండి. ఫిట్టింగ్ నచ్చితే చాలు, ఇంకేం అక్కర్లేదు. కానీ కొంచెం సన్నగా అయ్యారు. చెస్ట్ అంతే ఉంది కానీ ఆర్మ్ లూజే సన్నగా వచ్చింది. ఎప్పుడు బాడీ కొలతలు ఇస్తారనమాట. అంటే మార్కెట్కి వెళ్ళేటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బ్లౌజులు ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇంకా మెజర్మెంట్ బ్లౌజులు అవి ఏమి ఇవ్వరనమాట. సో నేను చెప్పాను కదా 1 మీటర్ సరిపోదని, చూసారా సరిపోవట్లేదు. ఎటు అడ్జస్ట్ చేసినా కూడా సరిపోవట్లేదు, కింద అతుకు పడుతుంది అనమాట. ఇంక అందుకు నేను ఇంకొక పావు మీటర్ తీసేసుకుని కింద జాయింట్ వేసేసుకున్నాను. Front princess cut, back open కదా, అందుకుని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నాకు అతుకు పడుతుంది, ఖచ్చితంగా అతుకైతే వేయాలి. నేను జాయింట్ వేసుకుని వచ్చేస్తాను. ఎటు చూసినా కూడా అతుకులు ఎక్కువ పడుతుంది, మళ్ళీ మనకి క్లాత్ ఉండదు. ఇక్కడ దగ్గర దగ్గర 3 ఇంచులు అనమాట. సో నేనైతే జాయింట్ వేసుకొచ్చిన తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే.
అయిపోయిందండి. ఇక్కడ ఇలా జాయింట్ వేయాలన్నమాట. ఇది సరిపోదు, ఇంకెందుకులే అన్ని అతుకులు అతుకుల కింద బాగోదని చెప్పేసి ఒక పావు మీటర్ అయితే తీసేసుకున్నాను. నా దగ్గరే క్లాత్ ఉంటుంది కాబట్టి పావు మీటర్ అయితే తీసుకోవచ్చు, కానీ బయట షాప్లో అయితే ఇవ్వరండి. సో జాయింట్ వేసేసాను. వేసిన తర్వాత నీట్గా ఐరన్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉండాలి. అయితే ఉక్సు పట్టి కాజాపట్టి కోసం మనం ఎగస్ట్రా ఒక లైన్ వేసాం కదా బ్యాక్ పార్ట్లో, ఆ లైన్ అనేది ఫోల్డింగ్ బయటకు వచ్చేయాలన్నమాట, లోపల ఉండకూడదు, క్లాత్ పైన ఉండకూడదు. ఎందుకంటే అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో ఉంచేసామనుకోండి ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట, నెక్ అంతా పాడైపోతుంది. ఆ ఖర్చు ఉండకూడదు. ఆ ఖర్చు అనేది బయటకు పెట్టేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ జాయింట్ వైపు కూడా అంతేనండి. ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి సరిపోతుంది, అంతే, ఇంకేం అక్కర్లేదు. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్ ఎక్కువ తీసుకోవాలి, చెస్ట్ ఉంటుంది కదా పైకి ఎత్తేసినట్టు వస్తుంది అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచులు. ఇది ప్రిన్సెస్ కట్ స్ట్రేట్ కటింగ్ కాబట్టి మీరు మంచిగా రౌండ్ తీయాలన్నమాట. వీళ్ళకి చెస్ట్ కూడా ఎక్కువ, మంచిగా రౌండ్ రావాలి. ఎంత విడ్త్లో రావాలంటే 4 ఇంచులు 3.5 ఇంచులు ఇచ్చినా ప్రాబ్లం లేదు, బాగా రౌండ్ రావాలి. ఏ షేప్ ఇచ్చినా రౌండ్ అనేది బాగా రావాలండి. బాగా వస్తేనే వీళ్ళకి బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, లేకపోతే రాదు. ఇప్పుడు ఇక్కడ కింద కూడా కొంచెం వంకరగా వచ్చింది చూసారా, అందుకని ఎల్ స్కేల్ వాడాలన్నమాట. నేను చేత్తో వాడితే సరిగ్గా రాదు, ఎల్ స్కేల్ అయితేనే కరెక్ట్గా వస్తుంది. చేత్తో వేసినా కూడా నాకు కొంచెం క్రాసే వస్తుందండి. చూడండి ఇలా స్ట్రైట్గా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది 41 సైజు కాబట్టి ప్రిన్సెస్ కట్ చెస్ట్ పాయింట్ పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 11 ఇంచులు, 40+ సైజు వాళ్ళకి 11 ఇంచులు పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని, ఓకేనా, 11 ఇంచులు. ఇక్కడ పాతకు 4 అంటే 3.75 అనమాట. పాతకు 4, వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 2 ఇంచులు. ఈ చెస్ట్ పాయింట్ దగ్గర 4 ఇంచులు తీసుకోవాలి, అంటే ఒక పావు ఇంచు ఎక్కువ తీసుకోవాలి. కింద 3.75 కదా, ఇంకో పావు ఇంచు తీసేసుకుంటే మనకి బాగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసుకుని సైడ్కి ఒక 1.5 ఇంచు కొంచెం పైకి పెట్టుకుని కరువు తీసుకున్నారంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా సింపుల్, ఇంకా ఇంతకంటే సింపుల్ ఎక్కడ యూట్యూబ్లో ఎక్కడ ఉండదు ప్రిన్సెస్ కట్. నేను ఇప్పుడు కట్ చేయనండి, నేను మళ్ళీ చెప్తున్నాను. నేను కుట్టుకునేటప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసుకున్న తర్వాత అప్పుడు కట్ చేస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. కుట్టి ఫిట్టింగ్ బాగా వస్తుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, అసలు మీరు కుట్టినట్టే ఉండదు ప్రిన్సెస్ కట్. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. ప్రిన్సెస్ కట్ నా స్టైల్లో నేను కట్ చేయను, కుట్టిన తర్వాత మొత్తం కూడా అప్పుడు కట్ చేస్తాను అనమాట. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇది మార్కర్ తోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేశారనుకోండి వీలర్ తోటి, ఏమవుతుందంటే మనకి కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట మనం కుట్టుకునేటప్పుడు. సో అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా సగానికి ఫోల్డ్ చేసేద్దాం. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుందాం. ఈ రెండు బార్డర్లు సమానంగా ఉన్నాయి కాబట్టి ఆపోజిట్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇప్పుడు వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా చూసారు కదా, ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని దీని మీద ఇలా పెట్టుకుని, అంటే ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ ఉన్నది ఓపెనింగ్స్ వైపు ఉండాలి. సో మనకి క్లాత్ అడ్జస్ట్ కాకపోతే ఆ ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకే పెట్టేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఫ్రంట్ ఓపెన్ మాత్రం ఫోల్డింగ్ వైపే ఉండాలి. బ్యాక్ వైపు ఫోల్డింగ్ ఉన్నా పర్లేదండి, ఏం ప్రాబ్లం లేదు, కట్ చేసేస్తే అయిపోతుంది. కానీ ఫ్రంట్ పార్ట్ మాత్రం, ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, అంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఖచ్చితంగా ఫోల్డింగ్ వైపుకే ఉండాలి, లేకపోతే మీకు బ్లౌజ్ పాడైపోతుంది. ఇప్పుడు కూడా హ్యాండ్స్ అలా పెట్టేశాను. ఒకసారి దూరం నుంచి చూపిస్తాను చూడండి ఎలా వచ్చింది ఏంటనేది. ఇలా పెట్టుకుని నీట్గా కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ తోటి వెనకాల డోరీస్ అయితే తయారు చేస్తాను నేను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. చాలా అంటే చాలా సింపుల్ అండి. మీరు ఇలాగ బ్లౌజ్ కట్ చేశారనుకోండి, రోజుకి 20 బ్లౌజులు కట్ చేసినా కూడా మీకు విసుగు రాదు. ఎంత సింపుల్గా అయిపోయింది చూడండి. ప్రిన్సెస్ కట్ అంటే అదేదో పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, అదేమీ లేదు, ప్రాసెస్ ఏం లేదు. చాలా అంటే చాలా సింపుల్. మన మెథడ్లో ట్రై చేశారంటే ఇలాంటి బ్లౌజులు మీరు రోజుకి 20 కుట్టినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు, ఏమి ఉండదు. ఇప్పుడు నేను గమ్ముతో జాయిన్ చేస్తాను ఫ్రంట్ పార్టు. ఎక్కడైతే మనం మార్కింగ్ వేసుకున్నామో అక్కడ వీలర్ తోటి మనం ప్రెస్ చేసాం కదా, అది మార్కింగ్ వేసుకున్న పైన కుట్టు వేసేసుకుని కట్ చేసేస్తాను. అది జాయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా చూడండి మీరు కటింగ్ వీడియో అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో పెడతాను ఈవినింగ్ వరకు, చూడండి మీకే తెలుస్తుంది. ఆ జాయింట్ వేసినట్టు మళ్ళీ మళ్ళీ అతుకు వేసేసి కుట్టేసేయాలి అంతే. దీనికోసం పేపర్ కటింగ్ అని ఇదని అదని ఎన్నెన్నో కొలతలు చూపిస్తారు, కానీ అది ఏం అవసరం లేదు. ఫిట్టింగ్ మాత్రం సూపర్ అనమాట. మన వాళ్ళు ట్రై చేసి చాలామంది నాకు కామెంట్ చేశారు. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి అంతేనండి. సో మీరు ఈ మెథడ్లో కట్ చేసి చూడండి, ఖచ్చితంగా ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. 40, 32 సైజు, 35, 38 అన్నిట్లు కూడా మన దగ్గర వీడియోస్ ఉన్నాయి. ప్రతి వీడియో మీకు పోస్ట్ చేస్తాను, ఏ వీడియో కూడా వదలను. చాలామంది అడుగుతున్నారు అనమాట రోజుకి ఎన్ని బ్లౌజులు కుడతారా, కానీ నేను కుట్టేది తక్కువేనండి, కానీ ఏది వదలను అనమాట. ప్రతిదీ యూట్యూబ్లో పెడతాను, మీకు యూజ్ అవుతుందని. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నా దగ్గర నుంచి ఒక్క బ్లౌజ్ కూడా షూటింగ్ చేయకుండా కస్టమర్ చేతిలోకి అయితే వెళ్ళదు, అది guarantee. Thank you for watching.